Nizamabad లో బీజేపీ నేతలు వినూత్న నిరసన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవాలపై పోస్ట్ కార్డుతో నిరసన చేశారు. 26 ప్రశ్నలతో సీఎం రేవంత్ రెడ్డికి Nizamabad అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా బహిరంగ లేఖ రాశారు. ప్రభుత్వ వైఫల్యాలపై బీజేపీ నిరంతర పోరాటం చేస్తోందని హెచ్చరించారు. హామీల అమలులో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు.
పేదోళ్ళు అనేక సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డులు మీరు ఇవ్వనందుకు ఈ విజయోత్సవాలు నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఆటో డ్రైవర్స్కు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి పెద్ద చేసి మీరు వారికి మోసం చేసినందుకు ఈ విజయోత్సవాలు నేను అడుగుతా ఉన్నా. బెల్ట్ షాపులు రద్దు అంటూ మద్యం ఏరులు పారుతున్నందుకు ఈ విజయోత్సవాలను నేను అడుగుతా ఉన్నాను. చేయూత పథకం కింద 4,000 వృద్ధులకు పెన్షన్ పాపము ఆయిలు తాతలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఇవ్వనందుక మీరు ఈ విజయోత్సవాలు చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. మీరు 26 రోజులు ఉత్సవాలు చేస్తున్నారని 26 క్వశ్చన్లు వేసినాం. మీరు 100 రోజులు చేసుకుంటే 100 క్వశ్చన్లు కూడా ఇస్తాం మేము. అన్ని క్వశ్చన్లు ఉన్నాయి మా దగ్గర. పేదోళ్ళు అనేక సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు.